విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఒక్కొక్క ఆర్ కార్డ్ కుటుంబానికి స్టీల్ ప్లాంట్లో మిగిలిన భూమిని ఒక్కొక్క ఎకరం చొప్పున నిర్వాసితులకు వన్ టైం సెటిల్మెంట్ చేయాలి. వన్ టైం సెటిల్మెంట్ చేసే వరకు జీవన భృతి చట్టాన్ని అనుసరిస్తూ నెలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ప్రతి ఆర్ కార్డు కుటుంబానికి చెల్లించాలని కుటుంబ సభ్యులతో కొవ్వొత్తుల జంక్షన్ వద్ద ధర్నా. విశాఖ ఉక్కు నిర్వాసితుల ఐక్య సంఘం, విశాఖ కాంట్రాక్ట్ లేబర్ యూనియన్.
మనోళ్ళు కాదు కదా వీళ్ళు, మన ఫ్యాక్టరీ వాళ్ళు కాదు కదా, మీ ఫ్యాక్టరీ వాళ్ళు కాదు కదా వీళ్ళు.
అండి, ఏదైతే ఈ స్టీల్ ప్లాంట్ స్థాపించడానికి కారకమైన నిర్వాసులు నేడు నలభై సంవత్సరాలు పైచిలుగ్గా అయిపోయింది. నిర్వాసులకు ఎక్కడా కూడా ఉపాధి లేదు. ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఇరవై ఆరు వేలు ఎకరాలు ఇచ్చిన నిర్వాసులు నేటికి కూడా ఇంకా ఎనిమిది వేల ఐదు వందల ఆరుకాట్లు పట్టుకుని ఉన్నారు తప్ప కానీ ఇప్పటికీ ఉద్యోగాలు లేవు. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ నిర్వాసుల పరిస్థితి మారట్లేదు. అధికారులలో పాచిమాలు చేసుకుంటూ జీవిస్తా ఉన్నారు నిర్వాసులు. నిర్వాసులు తక్షణమే న్యాయం చేయాలని చెప్పి ఈ రోజు చలో అడ్మిన్ బిల్డింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మేము అడుగుతా ఉండేది ఒకటే, ప్రభుత్వాల్ని ఏదైతే నిర్వాసులు భూములు ఇచ్చిన నిర్వాసులకు మీరు ఉద్యోగంగా ఇవ్వకపోతే కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఎకరం భూమి నిర్వాసులు ఎవరైతే మిగిలిపోయిన ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పంచాలని చెప్పి మేము ఇవాళ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే పండగ వెళ్ళే లోపు కానీ ఈ నిర్వాసులు ఎవరైతే నిర్వాసులు మిగిలిపోయిన నిర్వాసులు ఉన్నారో వాళ్ళందరికీ కానీ నష్టపరిహారం కానీ చెల్లించకపోతే పండగ తర్వాత భూ పోరాటానికి వెళ్ళి ఏవైతే మిగిలిపోయిన భూములు ఉన్నాయో ఆ భూములన్నింటి మీద కూడా నిర్వాసులు ఆ స్వాధీనం చేసుకొని నిర్వాసులందరూ స్వాధీనం చేసుకుంటారని చెప్పి మీ ద్వారా చెప్తా ఉన్నాం.
తొమ్మిదిలో మాకు ఆరు నంబర్లు ఇచ్చారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మాకు ఉపాధి లేకుండా మేము ఇబ్బందులు పడుతున్నాం. మా నాలుగు తరాలు అయిపోయినా సరే నాలుగు తరాలు కూడా ఈ రోజు వరకు కూడా ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ రోజు అడ్మిన్ బిల్డింగ్ ముట్టడి చేయాలని మేము అనుకున్నాం. అదేవిధంగా పోలీసు వాళ్ళు అయితే మటుకు మాకు సహకరించకుండా పోలీసులు కేసులు పెడితే ఎలా అలా అని భయపిస్తున్నా మేము ఎవరు కూడా భూమి ఇచ్చిన నిర్వాసితులు, మేము ఇక్కడ బతకుంటే ఎవరో ఎక్కడి నుండి వచ్చి బతుకుతారంటే ఎలా అవుద్దని చెప్పేసి ఈ రోజు మేము ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ అందరూ కూడా ఈ యొక్క నిర్వాసితులు చేస్తున్న ధర్నాలో పాల్గొని ఈ నిర్వాసితులకు న్యాయం చేసే వరకు కూడా మీరు ఇక్కడ నుండి కదలడానికి లేదు. నిర్వాసితులకు వన్ టైం సెటిల్మెంట్ అని అడుగుతున్నారు, లేదా మా యొక్క భూములు మాకు ఇవ్వమని చెప్పేసి మేమైతే నినాదాలు ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క హక్కుల కోసం మేము పోరాడుతుంటే ఈ పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఈ మేనేజ్మెంట్ కు కుట్ర పని మమ్మల్ని ఉద్యమాన్ని చేయనివ్వకంటే ఇప్పుడు ఆరు నెలలు ఆపారు, ఇప్పుడు కూడా ఆపే పరిస్థితులు చేస్తున్నారు. కాబట్టి మేమైతే ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం జరిగే వరకు కూడా మేము ఉద్యమాన్ని ఆపమని చెప్పేసి తెలియజేస్తున్నాం.